గుంటూరులో నిర్మాణ రంగ వస్తువులపై జీఎస్టీ తగ్గింపుతో సామాన్య ప్రజలకు పెద్ద ఊరట లభించనుందని నగర కమిషనర్ PuliiSrinivasulu తెలిపారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఏసీ కాలేజీలో BuildingDevelopers and ConstructionMaterials ఎగ్జిబిషన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం SuperGSTSuperSavings ద్వారా ప్రజలకు ఆర్థిక వెసులుబాటు కల్పించిందన్నారు. ముఖ్యంగా cement, paints, interior, exterior, hardware వంటి వస్తువులు జీఎస్టీ తగ్గింపుతో ఇళ్ల నిర్మాణ వ్యయం తగ్గుతుందన్నారు. ఈ ఎగ్జిబిషన్లో CREDAI, NAREDCO, BAI సభ్యులు, బిల్డర్లు పాల్గొన్నారు. జీఎస్టీ తగ్గింపు ప్రచారం ఈ నెల 19 వరకు కొనసాగనుందని తెలిపారు.
ఎంతవరకు ఉపయోగపడుతుందో మనం కొన్ని బిల్డింగ్స్కి కొన్ని తర్వాత పైనుంచి ఫిక్స్గా సో ఇది వాడితే ఏంటంటే ఆ క్రాక్స్ వాటర్.
ConstructionMaterials
ప్రపోర్షనేట్గా దీని మీద.
చేస్తున్నారా? మీరు ఏంటంటే రేట్లు మీరే ఫిక్స్ చేసుకుంటారు కదా, దాని ప్లస్.